Hello viewers, welcome to Saadwi Sahasra Vlogs. ఈ వీడియోలో గరుడ ప్రసాదం అంటే ఏమిటి, గరుడ ప్రసాదం తీసుకున్నప్పుడు పాటించాల్సిన నియమాలు ఏమిటి తెలుసుకుందాం. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ విష్ణు ఆలయాల్లోనైనా బ్రహ్మోత్సవాలు జరిగినప్పుడు ధ్వజారోహణ చేస్తారు. ధ్వజారోహణ అంటే శ్రీ మహావిష్ణువుకి వాహనమైన గరుత్మంతుణ్ణి ఒక తెల్లని గుడ్డ మీద గరుత్మంతుని బొమ్మ వేసి దాన్ని శ్రీ మహావిష్ణువు ఆలయంలో ధ్వజస్తంభానికి వేలాడదీస్తారు. ఇలా చేయడం వలన శ్రీ మహావిష్ణు వాహనమైన గరుత్మంతుడు ఇక్కడ ఉత్సవాలు జరుగుతున్నాయని స్వామివారిని ఆహ్వానిస్తారు. దీనినే ధ్వజారోహణ అంటారు. స్వామివారి బ్రహ్మోత్సవాలు అయిన తర్వాత స్వామివారికి పూర్ణాహుతి జరిగిన తర్వాత తిరిగి ఈ ధ్వజారోహణని తీసివేస్తారు. తీసివేసేటప్పుడు గరుత్మంతునికి నివేదించే ప్రసాదమే గరుడ ప్రసాదం. దీన్నే గరుడ పిండము లేదా గరుడ ముద్ద లేదా గరుడ ప్రసాదము అంటారు. ఈ గరుత్మంతుని ప్రసాదం స్వీకరించడం వలన సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. ఈ గరుడ ప్రసాదం తీసుకునేటప్పుడు పాటించవలసిన ముఖ్యమైన నియమాలు: ఖచ్చితంగా భార్యాభర్తలిద్దరూ ఆ గరుడ ప్రసాదాన్ని స్వీకరించాలి. పంతులు గారు గరుడ ప్రసాదాన్ని మంత్రాలతో స్వామివారికి పూజ చేసి భర్తకు ఒక ముద్ద, భార్యకు ఒక ముద్ద, రెండు ముద్దలు కలిపి ప్రసాదంగా ఇస్తారు. ఆ ముద్దలను నలపకుండా అలాగే నోట్లో వేసుకొని తినేయాలి. ఈ గరుడ ప్రసాదాన్ని భర్త భార్యలు ఇద్దరూ గుడికి వెళ్ళి అక్కడ ఈ ప్రసాదాన్ని తీసుకోవాలి. లేదు అంటే భర్త కానీ భార్య కానీ తీసుకోవచ్చు. భార్యాభర్తలు ఇద్దరూ కలిపి వెళ్తే భర్తకి ఒక ముద్ద, భార్యకు ఒక ముద్ద కలిపి ఇస్తారు. ఇవి గరుత్మంతునికి ప్రత్యేకమైన మంత్రాలతో చదివి వెంటనే ఆ ప్రసాదాన్ని మన చేతిలో పెడతారు. ఈ ప్రసాదాన్ని బయటకు కూడా తీసుకెళ్లి తినవచ్చు, కానీ అది గరుడ ప్రసాదమే అవుతుంది. భార్యాభర్తలు ఇద్దరూ ఉన్నప్పుడు తీసుకున్నప్పుడు అది మంత్రోచ్చారణ చేసి పంతులు గారు ఇచ్చినప్పుడే ఆ గరుడ ప్రసాదం వలన మాత్రమే సంతానం కలుగుతుంది. ఇదేనండి గరుడ ప్రసాదం యొక్క విశిష్టత. గరుడ ప్రసాదం తీసుకునేటప్పుడు పాటించవలసిన నియమాలు.